నమస్తే, మన ఛానల్కు స్వాగతం. చైనా నుండి వచ్చిన తాజా ఏఐ విప్లవం మానస్ ఏఐ గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది భవిష్యత్తునా? చూద్దాం. చైనా తన మొదటి జనరల్ ఏఐ ఏజెంట్ అయిన మానస్ను ఆవిష్కరించింది. దీన్ని Monica అనే స్టార్టప్ అభివృద్ధి చేసింది. సాధారణ ఏఐ చాట్బాట్స్తో పోలిస్తే మానస్ స్వతంత్రంగా ఆలోచించి, ప్రణాళిక సిద్ధం చేసి పనులను అమలు చేయగలదు. దీన్ని చైనా యొక్క డీప్సీక్ మునుపటి ఘట్టం అని పిలుస్తున్నారు. మరి మానస్ ప్రత్యేకత ఏమిటి? ఈ ఏఐ ఏజెంట్ వెబ్సైట్లను మెత్తంగా నిర్మించగలదు, స్టాక్ మార్కెట్ ట్రెండ్లను విశ్లేషించగలదు, ప్రయాణ ప్రణాళికలు సిద్ధం చేయగలదు, బీమా పాలసీలను పోల్చగలదు, ఇంకా ఉపాధ్యాయుల కోసం ఇంటరాక్టివ్ కోర్సుల తయారీ కూడా చేయగలదు. అత్యంత ముఖ్యంగా, వినియోగదారులు తమ పరికరాలను అన్వేషణలో లేకపోయినప్పటికీ ఇది పని కొనసాగిస్తుంది. మానస్ ఏఐ జీఐఏ బెంచ్మార్క్లో OpenAI యొక్క డీప్ రీసెర్చ్ కంటే మెరుగైన ప్రతిభ చూపించింది. ఇది అసలు ప్రపంచ సమస్యల పరిష్కారంలో మెరుగైనది అని అర్థం. దీని ద్వారా OpenAI, Google, meta వంటి వెస్ట్రన్ టెక్నాలజీ దిగ్గజాలకు పోటీగా చైనా వేగంగా ఎదుగుతున్నట్లు స్పష్టమవుతోంది. విడుదలైనప్పటి నుండి మానస్ వైరల్ అయ్యింది. వేలాది వినియోగదారులు దీనిని ఉపయోగించడానికి ఆహ్వాన కోడ్స్ కోరుతున్నారు. అనేక పనులను ఒకేసారి నిర్వహించడం, వర్క్ఫ్లోలను ఆటోమేట్ చేయడం మరియు వివిధ ఆన్లైన్ ప్లాట్ఫామ్లతో పరస్పరం చర్చించడం వంటి మానస్ ఏఐ యొక్క సామర్థ్యాలు అసాధారణమైనవి. ఇది కొత్త ఆధారిత బ్రౌజింగ్ యుగానికి శ్రీకారం కావచ్చు. మానస్ ఉపయోగించడం చాలా సులభం. మీరు ఒక సింపుల్ ప్రాంప్ట్ ఇవ్వండి. ఉదాహరణకు, ఒక వెయ్యి బడ్జెట్తో ఏడు రోజుల బాలి టూర్ ప్రణాళిక రూపొందించండి. మానస్ సమాచారాన్ని పరిశీలించి, డేటాను సేకరించి, రియల్ టైంలో పూర్తి వివరాలతో సమర్పిస్తుంది. అంతేకాదు, వెబ్ను బ్రౌజ్ చేయడం, స్క్రీన్షాట్లు తీసుకోవడం, భవిష్యత్తులో ఉపయోగించేందుకు సమాచారం నిల్వ చేయడం కూడా చేయగలదు. మానస్ వంటి ఏఐ ఏజెంట్ల ఎదుగుదలతో భవిష్యత్తులో ఏఐ ఆటోమేషన్ మరింత ఆశాజనకంగా కనిపిస్తోంది. మానస్ మనం ఇంటర్నెట్ను ఎలా ఉపయోగించాలో పూర్తిగా మారుస్తుందా? కాలమే దీనికి సమాధానం చెప్తుంది. మానస్ ఏఐ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని టెక్ అప్డేట్ల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.